హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ వీడియోలో కనిపిస్తున్న దృశ్యాలు శ్రీశైలంలోని కాకతీయ కమ్మసత్రము ఎదురు రోడ్డు మీద నుంచి రింగ్ రోడ్డు చుట్టుపక్కల పరిసరాలు, కమ్మసత్రం ఎదురుగానే ఆపోజిట్లోని బస్టాండ్ ఉంటుంది. ఈ చుట్టుపక్కల పరిసరాలని చూపించుకుంటూ ఇప్పుడు మన కారుకి ఏదైతే మనం శ్రీశైలం వచ్చినప్పుడు ఏదైతే అద్దం మీద బొమ్మ వేపిస్తామో ఆ బొమ్మకు సంబంధించి వేసే ఆర్టిస్ట్ ఉన్నాడు. ఆ అబ్బాయి మనకి ఇప్పుడు కారుకు బొమ్మ అయితే వేయబోతున్నాడు. ఈ అబ్బాయి కనిపిస్తున్నాడు కదా, ఆ అబ్బాయి పేరు చరణ్. ఆ అబ్బాయి దాదాపు నేను ఎన్నిసార్లు శ్రీశైలం వచ్చినా దాదాపు ఆ అబ్బాయి చేత నేను బొమ్మ వేపిస్తాను కారు మీద. మనకి ఎన్ని కార్లు ఉన్నా మన 6 కార్లలో అప్పుడు 6 కార్లు ఏ టయాన శ్రీశైలం వచ్చినా, నేను వచ్చినా, డ్రైవర్లు వచ్చినా, ఎవరు వచ్చినా సరే పలానా కమ్మసత్రం దగ్గర పలానా చరణ్ అనే ఉంటాడు, చరణ్ చేత కారు బొమ్మ వేయించండి అని చెప్తాను. అతను దాదాపు నాకు 11-12 సంవత్సరాల నుంచి అలా అలవాటైపోయాడు. అతను వేసే ఆర్ట్ విధానం కూడా చాలా బాగా నచ్చుతుంది. నేను ఇట్లా చుట్టుపక్కల పరిసరాలను చూపించుకుంటూ మనకు పక్కన ఆర్చి కనిపిస్తుంది కదా, అన్నదాన సత్రంలోకి అలాగే ఓల్డేజ్ హోమ్ వృద్ధాశ్రమంలోకి వెళ్ళే దారి నేను ముందు వీడియోలో కొంత భాగం చూపించాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా టిఫిన్ అయితే చేస్తున్నారు పక్కన టిఫిన్ హోటల్లో. అందరూ దోశ ఫ్యాన్స్ కాబట్టి దోశ అయితే తింటున్నారు. ఇడ్లీలు తక్కువ తింటారు, దోశలు ఎక్కువ తింటారు. అలా ఇది మన కారు దగ్గరకు అయితే చరణ్ లోపల వైపు నుంచి అయితే అద్దం లోపల నుంచి నేను బొమ్మ వేపిస్తుంటాను. ఎప్పుడు నేను బయట పక్క అయితే బొమ్మ వేయించను, అద్దం లోపల, అది కూడా నేను పై భాగంలో డ్రైవింగ్కి ఎలా ఇబ్బంది లేకుండా, అలాగే ఇప్పుడు మన వీడియో తీసుకునే అవసరం కూడా ఎక్కువగా ఉంది కాబట్టి వీడియోకి కూడా ఎక్కువగా ఇబ్బంది లేకుండా పై అంచున కొంచెం చిన్న బొమ్మ వేయి చరణ్ అన్నాను. ఆ కుర్రోడు అలాగే వేస్తున్నాడు. ఈ చరణ్ అనే అబ్బాయికి కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, నల్లమల వరల్డ్ అని అబ్బాయి యూట్యూబ్ ఛానల్ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. శ్రీశైలానికి సంబంధించి చుట్టుపక్కల నల్లమల ఫారెస్ట్కి సంబంధించి డ్యాముకు సంబంధించి వీటికి సంబంధించి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాడు. నల్లమల వరల్డ్ అబ్బాయి యూట్యూబ్ ఛానల్ పేరు, చరణ్ అబ్బాయి పేరు. ఇట్లా చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. పైన మేఘాల అయితే చూడవచ్చు. ఇప్పుడు మార్నింగ్ ఉదయం 7:30 అయితే అయింది సమయము. ఈరోజు 11వ తారీఖు శుక్రవారము. ఈరోజు పక్కన మనకి కళ్యాణ వేదిక కూడా కనిపిస్తుంది. అన్నదానము కళ్యాణ వేదిక రెండు అక్కడే ఏర్పాటు చేశారు. పైన కళ్యాణ వేదిక, కింద అన్నదానం చేసేది కాకతీయ కమ్మసత్రానికి సంబంధించి. ఇలా ఇక్కడ కాకతీయ కమ్మసత్రానికి సంబంధించి కూడా పాత రూములు ఏవైతే ఉన్నాయో అవి కాకుండా 2016 నుంచి కొత్త రూములు ఓల్డేజ్ హోమ్ అనొచ్చు, లేదంటే ఆనంద భవనం అనొచ్చు. ఇలా చాలా చోట్ల అయితే రూములు మనకి ఇవ్వటానికైతే అవకాశం ఉంది. మనకి నాన్ ఏసీ రూమ్ కానించి ఏసీ రూమ్ కానించి వాటిల్లో కూడా చాలా సైజులను బట్టి రకాలను బట్టి వాటిల్లో ఆ రూముల్లో ఉండే ఫెసిలిటీస్ని బట్టి రూములు అద్దె అయితే స్టార్ట్ అవుతూ ఉంటుంది. పాత ఓల్డేజ్ హోముల్లో అయితే పాత రూములో అయితే 400 నుంచి స్టార్ట్ అవుతుంది. అదే ఓల్డేజ్ హోమ్ ఏదైతే ఉందో 2016 నుంచి కట్టిన కొత్త ఆనంద భవనం, దాంట్లో అయితే 500 నుంచి రూమ్ రెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి రూమ్ సైజును బట్టి, రూమ్లో ఉన్న వసతులను బట్టి, ఏసీ నాన్ ఏసీ ఇట్లా ఫెసిలిటీస్ని బట్టి ఛార్జెస్ అయితే పెరిగిపోతూ ఉంటాయి.
ఈ విధంగా ఇప్పుడు కారుకు బొమ్మ అయితే పూర్తి చేయడం జరిగింది. బానెట్ పైన కూడా ఓం నమ శివాయ అని రాశాడు. ఇక్కడ నుంచి మామయ్య వెంట్రుకలు తీపించుకుంటానంటే టిఫిన్ చేయటం పూర్తయిన తర్వాత వెంట్రుకలు తీసే కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వచ్చాము. ఇదంతా కూడా ఆ షెడ్ అయితే కనిపిస్తుంది కదా, అదంతా కూడా కళ్యాణ కట్ట షెడ్. రోడ్డు మీద పార్కింగ్ చేయకూడదు కాబట్టి నేను వెహికల్ అయితే పక్కన పార్కింగ్ ఉంటుంది. శ్రీ నందీశ్వర డార్మిటరీ అని పక్కన పెద్ద బిల్డింగ్ అయితే పెద్ద రేకుల షెడ్ అయితే ఉంటుంది. అక్కడ ఆ ఎదురుగా పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. సుమారు ఒక 20 కార్లు పెట్టుకోవడానికి పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఈ ఫ్లెక్సీలో మనకు కనిపించే శాకంబరి ఉత్సవం అని కనిపిస్తుంది కదా, ఆషాఢ పౌర్ణమి సందర్భంగా శ్రీ భ్రమరాంబికాదేవికి 10వ తారీఖు అంటే నిన్న ఈరోజు 11వ తారీఖు వీడియో చేస్తున్నాం కాబట్టి 10వ తారీఖు ఈ శాకంబరి ఉత్సవాలు అయితే జరిగినాయి. ఏమో సంబంధించి అమ్మవారికి సంబంధించి కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతోటి సంబంధించిన ఇలా అంటే అలంకారము ఇలాంటి ఉత్సవం అయితే చేస్తూ ఉంటారు. పూర్వకాల రోజుల్లో ఒక దుర్గముడు అనే రాక్షసుడు కొన్ని ఈ హిందూ ధర్మానికి సంబంధించి ఇలా పూజలు, హోమాలు, యజ్ఞాలు ఇవన్నీ కూడా ఆగమ శాస్త్రమానికి సంబంధించి ఇవ పురాణాలు, వేదాలు ఇవన్నీ అంటారు కదా, అవన్నీ మర్చిపోయేటట్టుగా చేసి కరువు కాటకాలతోటి జనమందరూ అల్లాటట్టుగా చేస్తే అక్కడ మునులు, ఋషులు వీళ్ళందరూ కూడా అమ్మవారికి పూజ చేస్తే అప్పుడు భ్రమరాంబికాదేవి ఇట్లా ఈ పూలని, పండ్లని, కూరగాయలని, ఆకుకూరలను అయితే సృష్టించిందంట. అప్పటి నుంచి ఎలాంటి కరువు కాటకాలు లేకుండా అందరూ చాలా బ్రహ్మాండంగా అయితే జీవనం కొనసాగించుకుంటూ ఉంటున్నారంట. ఇలా ఈ ఆషాఢ పౌర్ణమి రోజు ఈ శాకాంబరి ఉత్సవం అనేది అమ్మవారికి చేయటం ప్రత్యేకంగా అయితే జరుగుతూ ఉంది. అందువల్ల అమ్మవారికి ఇట్లా చేయటం వల్ల అందరికీ బాగుంటుంది, రైతు వారీగా పండించే వారందరికీ కూడా బాగుంటుంది. మనకి ఈ రోడ్డు వెంట కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా పాతాళగంగ వైపు వెళ్ళే దారి. రోడ్డు మీద ఆర్చి కూడా కనిపిస్తుంది. ఆర్చి దాటి కిందకి వెళ్తే పాతాళగంగ, మనం కృష్ణమ్మ దగ్గరికి అయితే పాతాళగంగలోకి మెట్లు దిగి వెళ్ళొచ్చు. అక్కడ పక్కనే కూడా రోప్ వే కూడా ఉంటుంది. నేను కొంత భాగం ఇట్లా వివరించే మార్గం అయితే చేస్తూ కళ్యాణకట్ట వైపు అయితే వెళ్తున్నాను. కళ్యాణకట్టలో మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఉన్నారు. అక్కడ మామయ్యకి వెంట్రుకలు తీపిస్తూ ఉంది కాబట్టి ప్రతిమ వాళ్ళు అందరూ ఆడే ఉన్నారు. ఇలా కళ్యాణకట్ట వైపు వెళ్తూ నేను కొంత భాగం వివరించుకుంటూ వెళ్తున్నాను. ఈ డార్మిటరీ ఏదైతే ఉందో ఇక్కడ లాకర్స్ ఇస్తారు పడుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి, చాపలు, అలాగే పరుపులు, బెడ్లు లాంటివి ఉంటాయి. చిన్న చిన్న అమౌంట్ అది తీసుకుంటారు, 50, 100, 200 వరకు. అవన్నీ చిన్న చిన్న అమౌంట్సే. ఇక్కడ మనం కళ్యాణ కట్ట లోపలికైతే వచ్చాము. ఇక్కడ అందరూ కూడా పాదరక్షలు ఇక్కడ ఇప్పి లోపలికి వెళ్ళాల్సిందే. పాదరక్షలతోటి ఎవరు కూడా కళ్యాణ కట్ట లోపలికి, వెంట్రుకలు తీసే ఏరియాలోకి లోపలికి వెళ్ళకూడదు. కళ్యాణ కట్టలో వెంట్రుకలు తీపించుకునే వాళ్ళు ఇక్కడ క్యూ లైన్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ శ్రీశైలంలో దర్శనీయ క్షేత్రాలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి కొంత ఫోటో రూపంలో అయితే చూపించారు. దాదాపు ఇవన్నీ కూడా మనం చూస్తున్నవి వివరించుకుంటున్నాయి కాబట్టి డ్యాముకు సంబంధించి కాబట్టి, జంగిల్ సఫారీకి సంబంధించి కావచ్చు, రోప్వేకి సంబంధించి కావచ్చు, అమ్మవారికి సంబంధించి, అట్లా ఇష్టకామేశ్వరికి సంబంధించి శిఖరానికి సంబంధించి ఇవన్నీ దాదాపు మనకు తెలిసినవి కాబట్టి దాని గురించి ఇంక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే శ్రీశైల దేవస్థానము సాంప్రదాయ వస్త్రాన్ని కనిపిస్తుంది కదా, తెలుగు, కన్నడ, ఇంగ్లీష్ మూడు భాషల్లో అయితే రాసి ఉన్నారు. శ్రీశైలం గుడి లోపలికి దర్శనానికి వెళ్ళేవారు ఎవరైనా అంటే సాధారణ దర్శనం, ఉచిత దర్శనం కాకుండా టికెట్లు కొనుక్కున్న దర్శనం కావచ్చు, అభిషేకానికి సంబంధించిన కావచ్చు, విశిష్ట పూజలకు సంబంధించి కావచ్చు, ఆర్జిత సేవా కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, ఎవరైనా ఎట్లా చేయించుకోవాల్సిన ఎవరైనా సరే పట్టు వస్త్రాలు లాంటివి అంటే పంచ కండువాలు లాంటివి ధరించి సాంప్రదాయ దుస్తులు మాత్రమే ధరించి రావాలి. మగవాళ్ళు అయితే, ఆడవాళ్ళు అయితే చీరలు కానీ పంజాబీ డ్రెస్సులు అయితే ఖచ్చితంగా చున్నీ లాంటివి అయితే ఖచ్చితంగా వేసుకోవాలని, ఖచ్చితంగా రూల్ అయితే పాటించాలని చెప్పి పెట్టి బోర్డు క్లియర్గా ఎక్కడికక్కడికి చూపిస్తూ ఉంటాయి. అలాగే శ్రీశైలంలోని రెండు దేవస్థానాలకు సంబంధించి మల్లేశ్వర స్వామికి సంబంధించి అలాగే భ్రమరాంబికా దేవికి సంబంధించి మంగళవారము సోమవారం కాకుండా మంగళ, బుధ, గురు, శుక్ర ఈ 4 రోజులు ఆలయంలో సంబంధించి చేసే పూజలు ఒక రకంగా ఉంటాయి. అలాగే వీకెండ్స్కి వచ్చేసి శనివారం, ఆదివారం, సోమవారం ఈ 3 రోజులకు సంబంధించి చేసే సేవా కార్యక్రమాలు వేరే రకంగా ఉంటాయి. ఆలయం తెరిచే టైమింగ్స్ వచ్చేసి దాదాపు రెండు ఆలయాలు ఏకుంజామున 3 గంటలకు అయితే తెరుస్తారు ప్రతిరోజు కూడా. ఈ కార్యక్రమం అంతా కూడా ఏకుంజామున 3 గంటల నుంచి కొనసాగుతూ నైట్ 11:20 వరకు అయితే ఆలయం తెరిచే ఉంటుంది. రెండు ఆలయాలు కూడా 11:30కు అయితే రెండు ఆలయాలు క్లోజ్ చేస్తారు. అంటే 11:30 నుంచి ఏకుంజామున 3 గంటల వరకు అంటే ఒక 3.5 గంట మాత్రమే రెండు ఆలయాలు క్లోజ్ చేసి ఉంటాయి. మిగతా అన్ని ఆలయాల్లో ఏదో ఒక రకమైన సేవలు అనేది, దర్శనాలు అనేవి, ఏవో ఒక కార్యక్రమాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఇది గమనించవచ్చు. ఇక్కడ మామయ్యకి వెంట్రుకలు అయితే తీస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ కళ్యాణ కట్టలో సంబంధించి మగవాళ్ళకు వెంట్రుకలు తీయడానికి మగవాళ్ళు, క్షురకులు ఎవరైతే ఉంటారో క్షౌరపురం చేసేవాళ్ళు అంటే మంగళవాళ్ళు అంటారు కదా, ఇలా మగవాళ్ళకు తీయటానికి వెంట్రుకలు తీయడానికి మగవాళ్ళు, ఆడవాళ్ళకు తీయటానికి ఆడవాళ్ళు ప్రత్యేకంగా ఎవరికి వారిని అయితే ప్రత్యేకంగా నియమించడం అయితే జరిగింది. ఈ హాలు కూడా చాలా పెద్ద హాలు. ఇలా చూసుకుంటే ఇది హాలు చూస్తున్నాం కదా, చాలా పెద్ద హాల్ ఉంది. ఎంతమంది భక్తజనం వచ్చినా కూడా ఈరోజు శుక్రవారమే కాబట్టి అంత పెద్దగా భక్తుల తాకిడైతే లేదని చెప్పుకోవచ్చు. ఇక శుక్రవారం సాయంత్రం నుంచి శనివారం, ఆదివారము, సోమవారం 3 రోజులు అయితే ఎక్కువగా భక్తులు అయితే వస్తుంటారు. ముఖ్యంగా పర్వదినాలు కావచ్చు, వీకెండ్స్ కావచ్చు, ఇంకా ఏదైనా హాలిడేస్ సందర్భంగా కావచ్చు, అలాంటి రోజుల్లో భక్తుల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. డార్మెటరీ నుంచి ఇప్పుడు ఈ పక్కనే డార్మెటరీ పక్కనే అట్లాగే ఈ కళ్యాణ కట్టకి బ్యాక్ సైడే ఇట్లా ట్యాపులతోటి బోల్డంతమంది స్నానాలు చేయడానికి కావచ్చు, ఆ వెంట్రుకలు తీపించుకున్న అదంతా కూడా శుభ్రం చేసుకోవడానికి కావచ్చు, వాష్రూమ్స్ కావచ్చు, బోల్డ్ వసతులు అయితే ఉన్నాయి. అలాగే స్త్రీలకు బట్టలు మార్చుకోవడానికి కూడా మంచి రూమ్లు అయితే ఉన్నాయి. ఇది 4 రోడ్ల కూడలి. ఈ 4 రోడ్ల కూడలిలో నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేశాను. రింగ్ రోడ్డుకు సంబంధించి కూడా కొంత భాగం అక్కడ పాతాళగంగకి వెళ్ళే వైపు కావచ్చు, ప్రధాన ఆలయానికి వెళ్ళే వైపు కావచ్చు, రింగ్ రోడ్డుకు సంబంధించి కావచ్చు. ఇది బస్టాండ్ బస్సు వస్తుంది కదా, ఇది బస్టాండ్ వైపు నుంచి అయితే వస్తుంది బస్సు. ఇలా 4 రోడ్ల కూడలిలో నేను కొంతవైపు చూపించాను. ఈ కళ్యాణ కట్ట నుంచి వచ్చే దారి అదే పాతాళగంగకి వెళ్ళే దారి కూడా అదేను.
ఇలా కొంత భాగం చూపించుకుంటూ భక్తులు ఎలా ఉన్నారు, భక్తుల రద్దీ ఎలా ఉంది శుక్రవారం ఉదయాన్న. ఇప్పుడు 8:30 అయితే అయింది టైము ఉదయము. ఇది మన కార్ పార్కింగ్ ఏరియా. ఆనంద భవనంలో మనం రూమ్లో అయితే తీసుకున్నాము, 2 రూములు. నేను ముందు వీడియోలో కొంత భాగం అయితే చెప్పాను. కాకతీయ కమ్మ సత్రానికి సంబంధించిన కొత్త రూములు ఉన్న ఓల్డ్ ఏజ్ హోమ్ ఏదైతే అంటారో మన కారు కూడా కనిపిస్తుంది. ఈ కారు బొమ్మ వేసింది కూడా ముందు తడిగా ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, తడి ఆరిపోయిన తర్వాత చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది. అందువల్ల నేను ఆ చరణ్ అనే అబ్బాయి చేత నేను ఎప్పుడు ఎన్నిసార్లు అయినా బొమ్మ వేయడానికి ఇష్టపడుతుంటాను. ముఖ్యంగా కారు అద్దం లోపల బొమ్మ వేయించుకుంటే ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. అలాగే బయట వైపు కనుక వేయించామంటే బొమ్మని కొంత వర్షం పడినా కొంత ఏదైనా మన వైఫరు వేసుకొని అద్దం శుభ్రం చేసుకోవాలన్నా అలా బొమ్మ చెడిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను ఎక్కువగా లోపల వైపు అయితే వేపిస్తూ ఉంటాను. ఈ కారు పార్కింగ్ ఏరియాలో నుంచి మనం ఆనంద భవనం లోపలికి వెళ్తే బిల్డింగ్ ఎలా ఉందనేది కూడా నేను కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ బొమ్మ వేసే ఆర్టిస్టులు కూడా చాలా రకాలైతే ఉంటాయి. దాంట్లో అమౌంట్లు కూడా వాళ్ళు మినిమం ఇప్పుడు నేను ఇచ్చే వేయించిన బొమ్మకైతే నేను ఇచ్చే ఛార్జీ 100 రూపాయలు అయితే ఇస్తూ ఉంటాను. అలాగే 200, 300, 400, 500 వెహికల్ సైజుని బట్టి వాళ్ళు వేసే బొమ్మను బట్టి కూడా బొమ్మ అంతా కూడా కారు అంతా కూడా బొమ్మలతోటి డిజైన్ చేస్తారు. అలాగే వాటర్ వాష్ కూడా చేస్తారు, చాలా నీట్గా చేసి పెడుతుంటారు. దాన్ని బట్టి ఛార్జ్ చేసి తీసుకుంటారు. మనకు చూడొచ్చు ఆనంద భవనం అది. ఇదంతా కూడా ఆనంద భవనం లోపల అదే ఓల్డేజ్ హోమ్ మనం రూములు తీర్చుకున్న ఏరియా లోపలికి వెళ్ళే దారి. ఇక్కడ బిల్డింగ్లకు సంబంధించి కూడా ఇప్పుడు ప్రస్తుతం 3 ఫ్లోర్లు అయితే ఇప్పుడు మొత్తం కూడా ఆకారము కనిపిస్తుంది కదా, రౌండ్ సర్కిల్ ఆకారం అయితే ఉంటుంది. మధ్యలో అంతా కూడా ఖాళీ ప్రదేశం అయితే ఉంటుంది. 3 ఫ్లోర్లు అయితే ఇప్పుడు రూముల అవకాశాలు అయితే ఉన్నాయి. 4 ఫ్లోర్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, ఇంకా పూర్తి కాలేదు. ఈ కాకతీయ అన్న సత్ర సంఘానికి సంబంధించి ఎప్పుడు నుంచి ఉందనేది నూతన భవన సముదాయ ప్రారంభోత్సవం ఇది 2016లో అయితే ఈ భవనాన్ని అయితే ఇప్పుడు ఆనంద భవనాన్ని అయితే ఓపెన్ చేశారు. దానికి ముందుకు సంబంధించి ఓపెన్ చేసిన వారు కావచ్చు, అక్కడ నిర్వాహకులు కావచ్చు, అధ్యక్షులు, కార్యదర్శి, ఇట్లా వీరంతా కోశాధికారి వీళ్ళంతా ఉంటారు కదా. నూతన కార్యనిర్వహణ సంఘము వర్గాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి సంబంధించి నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది 2014 వరకు ఇది ముందు 2 బోర్డులు కనిపిస్తున్నాయి కదా. నూతన కార్యనిర్వహణ వర్గము 2016-14 నుంచి ఇదంతా కూడా 2007 నుంచి కొంతమంది అయితే చేసినట్టుగా కొంత కనిపిస్తూ ఉంది. అలాగే పక్కన బోర్డులు చూసుకుంటే 94 నుంచి చేసినట్టుగా కొంతమంది కనిపిస్తుంది. ఇది 94 నుంచి 2007 వరకు, అవతల బోర్డులు వచ్చేసి 2007 నుంచి 2014 వరకు, తర్వాత 2014 నుంచి ఇప్పటి వరకు కొనసాగుతున్న విధానాన్ని బట్టి అట్లా రకరకాల ఇక్కడ నిర్వాహకులు కావచ్చు, కార్యవర్గం కావచ్చు, మేనేజ్మెంట్ అనుకోవచ్చు. ఇలా కొన్ని సంవత్సరాలకి కొన్ని సంవత్సరాలకి మేనేజ్మెంట్ పాలకవర్గం కూడా మారుతూ మెయింటెనెన్స్ చేస్తూ చాలా అభివృద్ధి పదంలోకి అయితే తీసుకెళ్లారని చెప్పుకోవచ్చు. ఈ లోపల వైపుకి ఎంటర్ అయిన తర్వాత రూములు విధానం చూసేందుకు ఇలాగ అయితే ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు రకరకాలుగా అయితే పెంచుతున్నారు. మనం ముందు చూపించిన ఆ లోపలికి ఎంటర్ అయ్యే గేట్ అనమాట. ఇది రిసెప్షన్, పక్కన టేబుల్ అయితే ఆఫీస్ టేబుల్ కనిపిస్తుంది కదా. ఇదంతా కూడా వసతి గృహాలకు సంబంధించిన రూములు అనమాట. వీటిల్లో కూడా ఏసీ రూములు, నాన్ ఏసీ రూములు రకరకాలైతే ఉంటాయి. ఇప్పుడు మనం తీసుకున్న రూమ్ నంబర్స్ వచ్చేసి 102, 103. ఇక్కడ మెట్ల ద్వారా పైకి నడిచే మార్గం ఉంటుంది. పక్కన లిఫ్ట్ కూడా ఉంటుంది. అలాగే ఇలా ప్రతి ఫ్లోర్కి సంబంధించి సేమ్ ఇలాగే డిజైన్ అయితే ఉంటుంది. అటు ఇటు రూములు ఉంటాయి, మధ్యలో నడిచే దారి ఉంటుంది. ఇలా ఓపెన్ ప్లేస్ కూడా ఉంటుంది. ఇలా చూడ చక్కటి ప్రదేశం అయితే ఉంటుంది. ఈ కొత్త బిల్డింగ్కి సంబంధించి 2016లో ఏదైతే బిల్డింగ్ ఓపెన్ చేశారో ఇట్లా ప్రతి రూములకి ప్రతి ఫ్లోర్కి సంబంధించి కూడా కూలింగ్ వాటర్ పట్టుకునే ఫ్రిడ్జ్ అయితే ఉంటుంది. అలాగే వాటర్కి సంబంధించిన గ్రేజర్స్ కూడా కనిపిస్తున్నాయి కదా. ఏ 500 రూమ్ ఏదైతే అన్నానో ఆ 500 రూమ్ స్టార్ట్ అయ్యే రేట్లలో ఆ రూముల్లో అయితే గ్రేజర్స్ ఉండవు. మిగతా అక్కడి నుంచి ఎక్కువ కాస్ట్ పెట్టుకునే రూముల్లో అయితే గ్రేజర్స్ అయితే ఉంటాయి. గ్రేజర్ వాటర్, హీట్ వాటర్ కావాలనుకున్న వాళ్ళు వేడి నీళ్లు 24 గంటలు అక్కడ అందుబాటులోనే ఉంటాయి. అక్కడి నుంచి పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది రూముల్లోకి. పక్కనే పెద్ద దూరం అయితే ఉండదు. ఇలా 102, 103కు సంబంధించి మన ఈ రెండు కూడా పక్క పక్క రూములే కావాలని పక్క పక్క రూములు తీసుకున్నాము. ఇట్లా రూమ్ లోపలికి వస్తే ఈ విధంగా ఉంటుంది. ఒక టీవీ సెటప్ కావచ్చు, ఒక విండో కావచ్చు, షింకు కావచ్చు, మనం ఏదన్నా వస్తువులు పెట్టుకోవడానికి చిన్న టేబుల్ లాగా, అలాగే డ్రెస్సింగ్ టేబుల్కి సంబంధించి, అలాగే షోకేస్ ఒక బీరువా లాగా, అలాగే డబల్ కాట్ బెడ్కి సంబంధించి రూమ్ అయితే చాలా మెయింటెనెన్స్ చాలా నీట్గా ఉందని చెప్పుకోవచ్చు. మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ప్లగ్ పాయింట్స్ కూడా చాలా ఉన్నాయి. ఫ్యానుకు సంబంధించి కావచ్చు, రూమ్ క్లీనింగ్కి సంబంధించి కావచ్చు, చాలా బాగుంది. అలాగే బాత్రూమ్ ఎలా ఉంది అనేది కూడా చూద్దాము. ఈ షింకు కూడా చాలా నీట్గా అయితే ఉంది. బాత్రూంలో కూడా కొంత భాగం చూద్దాము. బాత్రూమ్ కూడా వెస్ట్రన్ టాయిలెట్స్ తోటి చాలా సూపర్గా అయితే ఉంది. షవర్ ఉంది. ఎప్పుడు 24 గంటలు కరెంట్ అయితే ఉంటుంది. అలాగే నీటి వసతికి సంబంధించి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎప్పుడు అక్కడ క్లీనింగ్ చేసేవాళ్ళు అందుబాటులోనే ఉంటారు. మనకి ఏదన్నా ఒకవేళ రూమ్ క్లీన్ చేయాలనుకున్నా కూడా వాళ్ళకి రిసెప్షన్లో ఒకసారి చెప్తే వాళ్ళు వచ్చి రూమ్ క్లీన్ చేస్తారు. ఇక్కడ ఇచ్చే రూముల విధానం కూడా 2 రోజులకైతే ఇస్తుంటారు సహజంగా. మూడో రోజు కంటే మనం మళ్ళీ రిక్వెస్ట్ చేసి అడగాల్సి ఉంటుంది. ఎందుకంటే మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అంటే పర్లేదు, కానీ శని, ఆది, సోమవారాలు కావచ్చు, మిగతా ఇంకేదైనా పర్వదినాలు కావచ్చు, ఉగాది, మహాశివరాత్రి లాంటి ప్రత్యేకంగా ఉత్సవాలు జరిగే సమయాల్లో కావచ్చు, ఎక్కువ రోజులైతే ఎవరు. ఈ రూముకు సంబంధించి వీరి పేరు మీద ఏంటంటే గుత్తా సింహాద్రి అప్పారావు, చౌదరి లక్ష్మి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం.